మన తండ్రిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి శుభదిన పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో ఉన్నటువంటి వాగ్దానం ద్వారా మరి ప్రతి ఒక్క హృదయాన్ని ఆదరించాలని, బలపరచాలని ఆయన ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి శ్రద్ధగా, ఆసక్తితో, ఆయన భయభక్తులతో వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి హృదయాల్ని సంసిద్ధం చేసుకుందాం. దేవుణ్ణి ఆశగా వెతుకుదాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఆమేన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ఆయన అనుగ్రహించే సమాధానం మనల్ని కాపాడుతుందంట, మనల్ని సంరక్షిస్తుందంట. అబ్బా, ఎంత అదృష్టం, ఎంత భాగ్యమో కదండి. అంటే ఆయన సమాధానం అనుగ్రహించకపోతే మనకి నష్టమనే కదా, మనకి ప్రమాదం అనే కదా, మనకు అది చావుతో సమానమనే కదా, మనకది ఒక ఘోరమైన ప్రమాదం అనే కదా, అది మనకు నాశనం అనే కదా, అది మనకు మరణం అనే కదా. ఎస్, అనుక్షణం చచ్చిపోతూ ఉంటాం. దేవుని కోసం చనిపోతూ ఆయన కోసం బ్రతకడం అనేది మనం నిజంగా సమాధాన స్థితిని అనుభవిస్తున్నట్టే. కానీ మన పాపాల చేత చనిపోతున్నప్పుడు, మన దోషాల చేత చనిపోతున్నప్పుడు అనుక్షణం ఉక్కిరి బిక్కిరవుతూ, సతమతం అయిపోతూ, సమస్యల వలయంలో చిక్కుకొని ఎటూ దిక్కుతోచక, మరి కొంచెమైనా ఎవరి ప్రేమకి ఆదరణకి నోచుకోక కుటుంబ సభ్యులు విసర్జించి, స్నేహితులు ద్వేషిస్తూ, అవమానిస్తూ, నిందిస్తూ, ఎందుకు వచ్చిన జీవితం ఇది, ఇన్ని కష్టాల్లో నా జీవితం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని బాధపడుతూ, సమాధానం లేక, శాంతి లేక, పాపం నుంచి, బలహీనత నుంచి, అవిశ్వాసం అనే ఘోరమైన వ్యాధి నుంచి విడుదల కలగలేక బ్రతుకుతున్న స్థితి చచ్చిన స్థితే, అది ఆనందం లేని స్థితే, అక్కడ నిజమైన సమాధానం లేదు. మరి వీటన్నింటి నుంచి విడిపించి సమాధానం కలుగు చేస్తానన్నాడు. సమాధానం అంటే ఆ కష్టం లేకపోవడమో లేకపోతే వచ్చిన కష్టం తొలగిపోవడమో కాదు, కానీ మనకొచ్చిన కష్టం మనల్ని ఏ మాత్రం కూడా నాశనం చేయకుండా, మన ఆనందాన్ని దొంగిలించకుండా, ఎత్తుకెళ్ళిపోకుండా, మన విశ్వాసాన్ని తగ్గించేసేసి దేవుని దూరం చేయకుండా ఉండగలగడమే అసలైన సమాధానం అని నేను గుర్తించాలి, అసలైన శాంతి అని గుర్తించాలి. మరి ఈ విధమైన బలాన్ని, ఈ విధమైనటువంటి దృఢమైన విశ్వాసాన్ని, ఈ విధమైన మంచి గొప్ప ఆనందాన్ని అనుభవిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో సమాధానం అనే గొప్ప బహుమానం దేవుడు ఇప్పటికే అనుగ్రహించి ఉన్నాడు. ఈ విషయంలో దేవునికి మన స్తుతి చెల్లించాలి. మరి అలాంటి స్థితిలో కూడా స్తుతించే ఒక హృదయము, దేవునికి ప్రార్థించే హృదయము, దేవుని యందు ఆనందించే హృదయము, దేవునిలో ఇంకా ఆసక్తి పెంచుకుంటూ దేవుణ్ణి గెలిపించేటువంటి ఒక పౌరుషము, ఒక రోషము నిజమైన సమాధానం. ఈ రోజు మన జీవితంలో గొప్ప సమాధానం ఉందని అర్థం. మరి ఇంకా గొప్ప సమాధానం ఎవరి జీవితంలో అయితే లేదో ఆ సమాధానం మరి ఇస్తానని, దీవిస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ సమాధానం ఎప్పుడు వస్తుంది అంటే మరి ఎప్పుడు కూడా ఆయన యందు ఆనందించే వారంగా, అంటే ఎప్పుడు ఆయనకి స్తుతించడానికి, మహిమ చెల్లించడానికి, ఆయన సేవా పరిచర్యలో ఉన్న ధనము మేలుకరంగా విత్తడానికి, ఇతరులకి సహాయం చేయడానికి, దేవుని కొరకు వినియోగించడానికి, మరి మనకున్న సమయము ఆయన కోసం త్యాగం చేసే విషయంలో, ముందుండే విషయంలో, అందరితో పోటీ పడే విషయంలో ఆసక్తి చూపించడంలోనూ, మరి ఆయనకి ప్రార్థించడం కోసం, అనేక మంది రక్షణ కోసం, మేలు కోసం, మరి అధికారులు సరైన పరిపాలన చేయడం కోసం, ఇతర కుటుంబాల్లో సమాధానం, ఆనందం, సంతోషం కోసం ప్రార్థించే విషయంలో, ఆయన వాక్యాన్ని వినడానికి, నీతిని నేర్చుకోవడానికి ఆసక్తి చూపించే విషయంలో ఎవరైతే ఎక్కువ విలువ ఇస్తూ ఉంటారో ఆ విధంగా దేవునికి ఆయన చేసిన ప్రతి ఒక్క మేలుకి, ఇచ్చిన గొప్ప రక్షణకి స్తుతులు చెల్లించకుండా ఉండలేరో, ఆ విధంగా దేవుని నిత్యము కూడా స్తుతిస్తూ ఆయనను ఆనందిస్తూ ఉంటారో వారు ఇటువంటి సమాధానం పొందుతూ ఉంటారు. మరి కొంతమంది సమస్యల వలన చిక్కుకొని ఆ సమస్యలు ఎలా పరిష్కారం అవ్వాలో తెలియక పాపపు ఊబిలో దిగిపోతున్నారు. వ్యభిచారం బారిన పట్టిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇంకా శరీరం అమ్ముకుంటేనే కానీ మాకు ధనం రాదు, ఈ సమస్య పరిష్కరించబడదు, ఏ విషమో తాగి ఆత్మహత్య చేసుకుంటేనే కానీ ఈ బాధలు తొలగిపోవు, నాకు విముక్తి కలగదు అని బలవంతంగా ప్రాణాలు తీసేసుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒక వ్యక్తి హింసిస్తున్నాడనో బాధిస్తున్నాడనో ఆ వ్యక్తిని చంపేస్తేనే కానీ మనకు ఆనందం రాదు, మన సమస్య తీరదు, మనకి హింస తప్పదు, ఈ కష్టం పోదు అని మర్డర్ల జోలికి వెళ్తున్నారు. ఆ విధంగా విశ్వాసాన్ని విడిచిపెట్టేసేసి దేవునిలో నమ్మకత్వం కోల్పోయి, పరిశుద్ధత కోల్పోయి మరి తప్పు ద్రోవలో నడుస్తూ ఉన్నారు. వారి జీవితాల్లో దేవుని సమాధానం లేదు, దేవుని నీతి లేకపోవడమే, దేవుని నీతిలో నిలిచి ఉండలేకపోవడమే, దేవుని పరిశుద్ధతలో సంపూర్ణంగా ఉండలేకపోవడమే. ఆ విధంగా వాటి కోసం మరి మంచితనము, ప్రేమ, దేవుని విశ్వాసం కోల్పోవడమే బహుఘోరమైన పాపం. ఆ పాపం ఉన్న క్షణంలో మన జీవితంలో సమాధానం లేదు, శాంతి లేదు. మరి ఈ శాంతి సమాధానం ఇచ్చి ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎప్పుడు అంటే ఆయన స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, ఆయన వాక్య ప్రకారం నడుచుకుంటూ ఎక్కువ ఎవరైతే ఆనందిస్తూ ఉంటారో అప్పుడు మీకు ఈ సమాధానం విస్తరింపబడుతుంది. అది మీరు నేర్చుకున్న సమస్త జ్ఞానానికన్నా మించిన గొప్ప సమాధానం. అది లేక ఎంతో మంది ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు ఈ జీవితంలో. మరి క్రైస్తవులుగా మీరు ఒక గొప్ప భాగ్యవంతులు. ఆ సమాధానం మీ జీవితంలో ఉంది, ఆ జీవం మీ జీవితంలో ఉంది, అటువంటి అభివృద్ధి మీ జీవితంలో ఉంది. మీకున్న బాధలు, మీకున్న కష్టాలు, మీకున్న ప్రతికూల పరిస్థితులు మిమ్మల్ని ఏమీ చేయలేవు, మిమ్మల్ని పాడు చేయలేవు, మీ పరిశుద్ధతను చెడగొట్టలేవు, మీ నీతిని పోగొట్టలేవు, మీ విజయాన్ని ఆపలేవు. ఆఖరిగా ఎస్, నీ నిరుపేద స్థితి నీ ఆనందాన్ని తీసుకెళ్ళిపోలేదు. దేవునిలో ఇంకా ఆనందం ఇచ్చి ఇంకా ఇంకా సమృద్ధిని అనుభవించేలా చేస్తుంది.
ఈ విధమైన విశ్వాసం మన హృదయంలో కలుగుతున్నప్పుడు మన జీవితంలో, మన హృదయాల్లో మరి దేవుడు ఏలుతున్నాడని సంతోషించండి, ఆనందించండి. మన జీవితాలు దేవుని పరిపాలనలో ఉన్నాయి, ఆయన అధికారంలో ఉన్నాం మనం. మనల్ని ఆ విధంగా ఎటువంటి హాని, ప్రమాదం మన జీవానికి కలగకుండా, మన విశ్వాసానికి కలగకుండా, మన పరిశుద్ధతకు కలగకుండా, నీతికి కలగకుండా దేవుడు మనల్ని కాపాడుచూ ఉన్నాడు. ఈ విధంగా మనం ఆయన సమాధానాన్ని అనుభవిస్తూ ఉన్నాము. మరి ఇటువంటి సమాధానం మనకు గొప్ప బహుమానంగా మన జీవితాల్లో ఉంటే నిజంగా చాలా ఆశీర్వాదకరమైన స్థితిలో గొప్ప విజయవంతమైన జీవితం జీవిస్తున్నాం అని అర్థం. అటువంటి వారు మానక దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంకా ఇంకా దేవునిలో ఆనందిస్తూ ఆనందాన్ని లోకానికి ఒక గొప్ప సాక్ష్యంగా యేసుక్రీస్తు నామాన్ని మహింపరుస్తూ ఇవ్వాల్సిన వారమైనా అని గుర్తుంచుకోండి. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితంలో సమస్త జ్ఞానానికి మించినటువంటి సమాధానం పొందుకొని అంతకంతు దేవునిలో ఆనందిస్తూ దేవుని స్తుతించాలని, విలువైన ఆశీర్వాదాలు ఎన్నో ఆయన ద్వారా సొంతం చేసుకోవాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. ఎస్, దయచేసి ఈ ఆత్మీయ సందేశం ప్రతి ఒక్కరూ కూడా మరి తప్పకుండా ఇతరులు కూడా మీలాగనే ఆశీర్వాదం పొందుకోవాలని షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని ఈ ఛానల్ డెవలప్మెంట్ విషయంలో మీ వంతు సహకారం అందించండి. అనేక మందికి రీచ్ అవుతే అనేక మంది మీలాగానే కూడా ఆశీర్వాదాలు పొందుతూ ఉంటారు. ఆ విషయంలో మీరు ఆ విధంగా వారికి ప్రేమను చూపిస్తూ దేవుని ప్రేమను ఇంకా ఇంకా మీరు పొందుకోవచ్చు. ఎస్, దేవుని ప్రేమను ఇతరులకి షేర్ చేయాలి విధంగా. దేవుడు అటు రీతిగా మిమ్మల్ని పరిశుద్ధాత్మ ద్వారా నడిపించి మిమ్మల్ని విజయవంతమైన ఆత్మీయ జీవితంలో ఇంకా ముందు ముందుకు వెళ్ళుటకు మీకు సహాయం చేయునుగాక. మీ హృదయాలు అటు రీతిగా కాపాడునుగాక. ఆమేన్. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. Hi, good morning everyone. God bless your family. God bless you and your family. Bye.